హాయ్ అండి, welcome to my channel Vijayalakshmi Pendurthi. జై గురుదత్త. అందరూ ఎలా ఉన్నారు? Liquid fertilizers ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆవు పేడతో చేసిన పిడకలండి అవి. 3 పిడకలు వేసుకుని ఒక స్పూన్ పసుపు వేసి, అరటి తొక్కలు ఉంటాయి కదా వెండిపోయినవి, అవి కూడా వేసేసి దాంట్లో 1 లీటర్ వాటర్ పోసేసుకుని, ఆల్రెడీ నేను లీటర్ వాటర్ పోసేసాను. పోసి దాని మీద మూత పెట్టి 24 అవర్స్ కానీ 48 అవర్స్ అయినా ఉంచేసి అది వడగట్టుకోవాలి. ఆల్రెడీ నేను చేసింది ఉంది, అది వడగట్టి ఎట్లా కలుపుకోవాలో చెప్తా. ఇదిగోండి, అవి వాటర్ తక్కువ ఉన్నాయి కదా, అర లీటర్ వాటరే ఉన్నాయి. దీంట్లో నేను 2.5 లీటర్ల దాకా వాటర్ మామూలు పోసాను. ఈ వాటర్ దాంట్లో పోసేసి, అంటే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పోస్తున్నా, కొంచెం పక్కకు వచ్చింది వీడియో. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఇట్లా అప్లోడ్ చేసిన వీడియోలన్నీ నోటిఫికేషన్ వస్తాయి. ఆ డస్ట్ అట్ట పక్కన పెట్టేయటమే. తర్వాత మళ్ళీ అది 3 సార్లు వాడచ్చు దాన్ని. ఇప్పుడు ఒకసారి తీసాం కదా వాటర్, మళ్ళీ మనం వాటర్ పోసేయాలి దాంట్లో. పోస్తే ఇంకోసారి పనికి వస్తుంది. అవి Brahma kamalani ki బాగా పనిచేస్తాయి, పూలు బాగా వస్తాయండి. మనకి ఇంతవరకు పూయలేదు కదా, ఫస్ట్లో ఎప్పుడో ఒకసారే పూసింది. ఒక్కొక్క గ్లాస్ వాటర్ పోయాలి అవి. మిగతా పూలు పూసే మొక్కలన్నిటికీ పోయొచ్చు మనం. తమలపాకు చెట్లు ఏంటి అన్ని చెట్లకి బాగుంటుంది. Brahma kamalani బాగా పనిచేస్తుంది ఇది. Liquid fertilizers అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో బీట్రూటు, క్యారెట్ అవన్నీ మనం పీల్ చేస్తాం కదా, అవి అట్లా నానబెట్టేయచ్చు. కలబంద 2-3 మట్టలు తీసుకుని మిక్సీ చేసి ఆ దాంట్లో 1 లీటర్ నీళ్ళు పోసి 24 అవర్స్ నుంచి వడగట్టి మళ్ళీ దాంట్లో ఇట్లాగే 1 లీటర్ వాటర్కి 4 లీటర్లు కలుపుకోవాలి. అర లీటర్ వాటర్ అయితే 2 లీటర్ వాటర్ కలిపి గులాబీలకి అన్నిటికీ, మందారాలకి, ఆకుకూరలకు కూడా పోయొచ్చు. అండ్ ఇప్పుడు మనకు టానిక్ ఇస్తారు కదా, నా చిన్నప్పుడు అంకుల్ చెప్పారనమాట, పేడ కుండలో పెట్టి దాని నిండా నీళ్ళు పోసి వారం రోజుల తర్వాత వడగట్టి పోయండి అని చెప్పారు. ఇప్పుడు మనం కొంచెం యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తాను, పసుపు ఒక స్పూన్ వేసాం. అరటి తొక్కలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. మనం అట్లా నానబెట్టుకోకపోయినా అరటి తొక్కలు ఎండబెట్టి పొడి చేసి ఆ పొడి అయినా వేసేయచ్చు డైరెక్ట్గా. లేకపోతే ఆ తొక్కలను కూడా మట్టి తీసి మట్టిలో పెట్టేయాలి, పైన ఎడాపెడేయకూడదు. ఉల్లిపాయ తొక్కలు ఏంటి అన్నీ మన ఇంట్లో ఉన్నట్లతోనే మనం బలం వేసుకోవచ్చు. అది చూసారా, డిసెంబర్ నెల కాకపోయినా మార్చిలో కూడా పోస్తున్నాయి డిసెంబరాలు. వారం వారం నేను ఇలాగే పోస్తున్నాను అనమాట. Thank you. Happy gardening all. Take care.